శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు డిసెంబర్ 10వ తేదీ మంగళవారం రోజున ఈ కుంభరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, అలాగే రేపటి రోజున ఏ విధమైన పరిహారం చేసుకుంటే వీళ్లకు కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశిచక్రంలో 11వ రాశి. ఈ కుంభరాశి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే గనుక రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు మీరు ఏ పని చేస్తూ ఉన్నా కూడా అందులో మీకు కలిసి వచ్చేటటువంటి విధంగానే కనబడుతూ ఉంది. మీరు ఎంతో కాలంగా చేస్తున్నటువంటి ఉద్యోగ ప్రయత్నాలు కూడా రేపటి రోజున ఫలించేటటువంటి అవకాశం ఉంటుంది. మంచి సంస్థలలో మీకు ఉద్యోగం వచ్చే విధంగా కనపడుతూ ఉంది. మీరు కొంచెం సహనంతో వ్యవహరించాలి. ఈ రాశి వ్యక్తులకు ముఖ్యంగా రేపటి రోజున తొందరపాటు నిర్ణయాలు అనేవి మీరు తీసుకోకూడదు. ఏ విషయం అయినా సరే లోతుగా ఆలోచించాలి, ఆ తర్వాతనే నిర్ణయం తీసుకోవాలి. లేదంటే చిక్కుల్లో పడతారు. కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున విలాసాలకు, చెడు స్నేహాలకు, చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి. ఎందుకంటే రేపటి రోజున మీకు కొన్ని సమస్యలు వచ్చే అవకాశం కనపడుతూ ఉంది. ముఖ్యంగా ఈ రాశి వ్యక్తులకు కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు అనేవి మీరు చేసేటటువంటి ముఖ్యమైన పనులలో తీసుకోవాలి. వాళ్ళు ఇచ్చే సపోర్ట్ మీకు ఎంతో అనుకూలిస్తుంది. మీరు చేసే పనులు అనేవి ముందుకు సాగుతాయి. ఇక రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు కుటుంబ వాతావరణం కూడా అనుకూలంగానే మారుతుంది. ఇక కుంభరాశి విద్యార్థులకు రేపటి రోజున విద్యాపరంగా శ్రద్ధ తీసుకోవాలి. అలాగే మీరు చదువుల్లోనూ ఉద్యోగ ప్రయత్నాలలోనూ గొప్ప విజయం అనేది సాధిస్తారు. ఈ రాశి వ్యక్తులు మీరు చేసేటటువంటి పనులలో ఒత్తిడులు పెరిగే సూచనలు ఉన్నాయి. మానసికంగా కూడా ఒత్తిడి పెరిగే అవకాశం కనపడుతూ ఉంది. అనుకోని ఖర్చులు మీ మీద పడతాయి. కొన్ని పనులు ఆలస్యంగా కూడా అవ్వవచ్చు. ఇక అలాగే రేపటి రోజున మీకు డబ్బుల విషయంలో అయితే జాగ్రత్తలు తీసుకోవాలి. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున చిన్ననాటి మిత్రులను మీరు కలుసుకుంటారు. ప్రేమ వ్యవహారాలు అనేవి నత్తనడకన సాగుతాయి. వృత్తి వ్యాపారాలలో అనుకూలత అనేది మిశ్రమంగా ఉంటుంది. తోటివారి సహకారంతో ఆటంకాలను అధిగమిస్తారు. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు అదృష్టం అనేది వరిస్తుంది. నిదానంగా అయినా సరే పనులు అనేవి మీరు పూర్తి చేస్తారు. తద్వారా సత్ఫలితాలు పొందుతారు. చంచల స్వభావంతో పొరపాటు జరిగే ప్రమాదము ఉంటుంది. ఆవేశపడే పరిస్థితులకు దూరంగా ఉండాలి. ఈ కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున కుటుంబ సభ్యులతో విభేదాలు పెట్టుకోకూడదు.
రేపటి రోజున ధనలాభం కనిపిస్తుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఆలోచనలలో చైతన్యం వస్తుంది. బాధ్యతలను సమర్థంగా నిర్వహిస్తారు. నూతన ప్రయత్నాలు అనేవి ముందుకు సాగుతాయి. సత్ఫలితాలను ఇస్తాయి. చక్కటి భవిష్యత్తు లభిస్తుంది. దైవానుగ్రహంతో విజయం సాధిస్తారు. యశస్సు పెరుగుతుంది. పట్టుదలతో పనిచేస్తారు. అందులో ఖచ్చితంగా లాభం పొందుతారు. కుంభరాశి వాళ్లకు రేపటి రోజున ఇంకా శుభ ఫలితాలు పొందడం కోసం ఇష్టదైవాన్ని ప్రార్థించండి. అదేవిధంగా వినాయకుడికి పూజ చేసుకోండి. శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.